Hi guys, welcome to our channel Telugu audio stories with Mytri. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అగ్నిసాక్షి ఒక ప్రేమ కథ పార్ట్ eighteen. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదామా ఫ్రెండ్స్? నేను నీ స్నేహితుణ్ణి అనుకుంటే ఇక పైన నువ్వు అనాథవి అని ఎప్పుడూ అనుకోకూడదు అన్నాడు చైతన్య. ఆ మాట వినగానే వెనక్కి తిరిగి చైతన్య దగ్గరికి వచ్చి పట్టుకొని ఏడుస్తుంది వేద. తను ఏడుస్తూ ఉంటే తలపై చెయ్యి వేసి సైలెంట్గా ఉన్నాడు చైతన్య. కాసేపు తను ఏడుస్తే తన బాధ తగ్గుతుందని అనిపించింది చైతన్యకి. అలా కాసేపు ఏడ్చి ఏడ్చి కళ్ళు తుడుచుకుంటూ, మా మామయ్య నాకు బతకడానికి ధైర్యం ఇచ్చాడు, కానీ నువ్వు నాకు ఆ ధైర్యంతో పాటు నేను నీకు ఉన్నాను అనే నమ్మకాన్ని ఇస్తున్నావు. దీనికి బదులుగా నేను నీకు ఏమి ఇవ్వగలను అంది వేద. ఒకటి ఇచ్చిన దానికి బదులుగా ఇంకొకటి కోరుకుంటే అది బిజినెస్ అవుతుంది, ఫ్రెండ్షిప్ కాదు. ఇక చాలు, don't cry అంటూ తన కర్చీఫ్ తీసి ఆమె కళ్ళను తుడిచాడు చైతన్య. కొంచెం నార్మల్ అయ్యింది నివేద. టైం చూసి, మీకు మీటింగ్కి టైం అవుతుంది చైతన్య అంటుంది. ఎస్, మీటింగ్ టైం అవుతుంది, తొందరగా ఫేస్ వాష్ చేసుకో వెళ్ళు అన్నాడు చైతన్య. ఓకే, ఆ త్రీ ఫైల్స్ అక్కడ పెట్టాను, ఇంకో మెయిన్ ఫైల్ భాస్కర్ గారి దగ్గర ఉంది అంటూ ఉండగా, అవన్నీ నేను చూసుకుంటాను, ప్లీజ్ కమ్ ఫాస్ట్ అంటూ తొందర పెట్టాడు చైతన్య. చైతన్య కారులో కూర్చొని వెయిట్ చేస్తూ ఉండగా ఫ్రెష్గా రెడీ అయి వచ్చి ఫ్రంట్ సీట్ డోర్ తీయగానే బ్యాక్ సీట్లోకి కూర్చోమని సైగ చేశాడు చైతన్య. సైలెంట్గా వచ్చి చైతన్య పక్కన కూర్చుంది వేద. కారు స్టార్ట్ అయ్యింది. చైతన్య తన ల్యాపీలో వర్క్ చేస్తూ ఉన్నాడు. ఫస్ట్ టైం ఇద్దరం కలిసి కార్ జర్నీ అని చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు చైతన్య. వర్క్ చేస్తూ తనని చూశాడు. విండో సీట్ నుంచి బయటికి చూస్తూ కొంచెం ఎక్సైట్ అవుతున్నట్టు అనిపించింది. ఎందుకంటే తనెప్పుడూ బయటికి వెళ్ళేది కాదు కాబట్టి. కొంచెం నవ్వుకొని వేద అంటూ తన చేతిలోని జ్యూస్ గ్లాస్ ఒకటి పెట్టి, టెన్ మినిట్స్లో ఈ జ్యూస్ తాగేస్తే నిన్ను ఇవాళ త్వరగా ఇంటికి పంపిస్తా అన్నాడు చైతన్య. నిజంగానా అని జ్యూస్ గ్లాస్ చాలా పెద్దదిగా ఉంది అంది వేద. That your problem not me అన్నాడు చైతన్య లాపీలో వర్క్ చేస్తూ. మరీ టెన్ మినిట్సేనా అంది ఈసారి వేద. ఓకే, మనం హోటల్కి రీచ్ అయ్యే వరకు అన్నాడు చైతన్య. అప్పుడు కూడా ఓకే అనకుండా గ్లాస్ సైజు చూస్తుంది వేద. దాంతో చైతన్య నవ్వుకొని, ఓకే, ఈ గ్లాస్లో సెవెంటీ ఫైవ్ పర్సెంట్ నువ్వు తాగినా విన్ అయినట్టే అన్నాడు.
అప్పుడు హ్యాపీగా ఓకే అంటూ థంబ్ ఫింగర్ చూపించి స్ట్రా నోట్లో పెట్టుకొని టేస్ట్గా అనిపించడంతో తాగడం మొదలుపెట్టింది వేద. నిన్న నైట్ మార్నింగ్ కూడా సరిగ్గా తిని ఉండదు. ఫేస్ మొత్తం వాడిపోయింది. మీటింగ్లో ఎంత టైం అవుతుందో తెలీదు. అప్పటి వరకు ఆకలితో నా వేద ఉంటే నేను ఎలా భరిస్తాను అని ఆలోచించి ఈ బెట్ వంకతో తనకి ఫీడ్ చేస్తున్నాడు. కార్ వచ్చి హోటల్ ముందు ఆగింది. నేనే విన్ అంటూ గ్లాస్ చూపించింది వేద. ఆ గ్లాస్ తీసుకొని బెట్ క్యాన్సల్ అన్నాడు చైతన్య. అదేంటి అని షాక్ అవ్వడం వేద వంతు అయ్యింది. తన మాట వినకుండా ఫాస్ట్గా కార్ దిగి హోటల్లోకి ఎంట్రీ అవుతున్నాడు. అతన్ని అనుసరించింది వేద క్వశ్చన్ మార్క్ ఫేస్ పెట్టుకొని. మీటింగ్ ఏరియాకి వెళ్ళేసరికి అందరూ చైతన్యని చూసి ఎగబడి మరీ విష్ చేస్తున్నారు. ఇంకా లేట్ చేయకుండా మీటింగ్ కూడా స్టార్ట్ చేశారు. దాంతో ఒక రూమ్లోకి వెళ్ళిపోయాడు చైతన్య. బిజినెస్ మ్యాన్లతో వచ్చిన పిఏలు, మేనేజర్లు ఒక వెయిటింగ్ రూమ్లో కూర్చున్నారు. వాళ్ళకి స్పెషల్గా స్నాక్స్, జ్యూస్లు అన్నీ సర్వ్ చేస్తున్నారు. కానీ వేదకు అవేవి ఇష్టం లేక నో చెప్పి ఫోన్ యూజ్ చేస్తూ కూర్చుంది మీటింగ్ అయ్యే టైం వరకు. రాజన్ తన వ్యాలెట్లోని ఫోటో తీసి, నిన్ను పోగొట్టుకున్నాను, ఆ దేవుడికి నా పైన దయలేదు అనుకున్నాను. కానీ నీ ఆఖరి గుర్తుగా ఈ ఒక్క ఫోటో నాకు దక్కేలా చేశాడు. అది చాలు జీవితాంతం నిన్ను తలుచుకుంటూ నేను బ్రతకడానికి. నువ్వు నాతో ఉన్నప్పుడు నీ విలువ నాకు తెలియలేదు. నీ విలువ నాకు తెలిసినప్పుడు నువ్వు నా దగ్గర లేవు. నిన్ను చాలా బాధ పెట్టాను. అందుకే ఆ దేవుడు దానికి నాకు పనిష్మెంట్ ఇచ్చాడు. నీ జ్ఞాపకాలతో బతకమని. బతుకుతాను. నా ఆయుష్ ఉన్నంత వరకు ఈ పశ్చాత్తాపంతోనే బతుకుతాను. ఇదే నాకు సరైన శిక్ష అనుకుని కళ్ళు మూసుకున్నాడు గట్టిగా. గత కొన్నేళ్లుగా నరకం అనుభవిస్తున్నాడు రాజన్. ఇష్టపడి పెళ్లి చేసుకున్నాడు ఒక అమ్మాయిని. అతని తల్లి చిన్నప్పుడే ఎవరితోనో వెళ్ళిపోవడం, ఆ ప్రభావం కాస్త తన భార్యపై అతి జాగ్రత్తగా మారింది. ఆ తర్వాత కొన్నాళ్లకు అతని భార్య అకాల మరణంతో అతను పూర్తిగా డిప్రెషన్లోకి వెళ్ళాడు. ఆ తర్వాత ఆఫీస్ పనులు కూడా మానేసి తన ఫ్లాట్లోనే ఉండడం మొదలు పెట్టాడు. అది గమనించిన సరోజిని అతని ఏమయ్యిందో విషయం కనుక్కుందామని అక్కడికి వచ్చాక తెలిసింది అతనికి పెళ్లి కూడా అయ్యిందని. అపార్ట్మెంట్లో వాచ్మెన్కి తప్ప రాజన్ ఎవరితోనూ కలవడు. తన పనేదో తను చేసుకుంటూ ఆఫీస్లో కూడా చాలా స్ట్రిక్ట్గా ఉంటాడు. అందుకే ఆఫీస్లో అతనికి పేరు హిట్లర్ అని.
అపార్ట్మెంట్లో ఎదురు పక్క ఫ్లాట్ వాళ్ళతో కూడా మాట్లాడడు, కనీసం విష్ చెయ్యడు. అంటే అతని మెంటాలిటీ ఎలాంటిదో తెలుసుకోవచ్చు. సరోజినికి మాత్రం అతనంటే చాలా అభిమానం. అందుకే ఎంత ఖర్చైనా పర్వాలేదు అని ట్రీట్మెంట్ చేయించింది. ఇప్పుడు అతను బాగయ్యాడు, ఆఫీస్ కూడా చూసుకుంటున్నాడు అంటే మొదటగా సంతోషపడేది సరోజినీదేవి మాత్రమే. అప్పుడే రాజన్కి ఫోన్ వచ్చింది. కొత్త ప్రాజెక్టు మీటింగ్ టైం అయిందని. వ్యాలెట్ జేబులో పెట్టుకొని ఫైల్ చేతిలో పట్టుకొని ముందుకు కదిలాడు రాజన్. మీటింగ్ కంప్లీట్ అవ్వడంతో రిటర్న్ అవుతున్నారు వేద చైతన్య. ల్యాపీలో వర్క్ చేసుకుంటూ తనని చూసి నవ్వుకుంటున్నాడు చైతన్య. చాలా కోపంగా ఉంది, అందుకే లంచ్ కూడా ఏమీ తినలేదు, జస్ట్ సూప్ మాత్రమే తాగింది. అందరూ చూస్తున్నారు త్వరగా కానీ అని ఫోర్స్ చేయడంతో. వేద అని పిలిచాడు చైతన్య. విననట్టే ఉంది వేద. మళ్ళీ నివేద అని పిలిచాడు. వినిపించుకోవడం లేదు. సైలెంట్గా విండో నుంచి చూస్తుంది వేద. వేద ఇటు చూడు, ఇప్పుడు మాట్లాడతావా లేదా? లేకపోతే సుధారాణి గారికి ఫోన్ చెయ్యాలా అన్నాడు చైతన్య కూల్గా. అబ్బా ఇదొకటి నా ప్రాణం తీయడానికి అనుకుంటూ తన వైపు చూసి చెప్పండి అంది నివేద. అలిగావా అడిగాడు నవ్వుతూ లాపీలోకి చూస్తూ. ఆ నవ్వుని కాసేపు అలాగే చూడాలనిపించింది. చాలా హ్యాండ్సమ్గా ఉన్నాడు అనుకుంటూ మరి చీటింగ్ చేసే వాళ్ళతో ఎవరైనా అలుగుతారు అంది వేద సీరియస్గా. అవునా, ఎవరు చేశారు చీటింగ్ ఏమీ తెలియనట్టే అడిగాడు చైతన్య. అందుకే సార్ మీతో మాట్లాడంది అంది విండో వైపు తిరిగి వేద వెటకారంగా. ఓకే ఓకే, నేను చెప్పిన దాంట్లో ఏదైనా తప్పు ఉందా చెప్పు అడిగాడు చైతన్య. తప్పు లేదా? మీరే కదా బెట్ కాసి మళ్ళీ నేను జ్యూస్ తాగినా కూడా విన్ అయ్యాక బెట్ క్యాన్సిల్ అన్నారు అంది కోపంగా వేద. అంత కోపం ఎందుకు? నేనేమీ బెట్ కాయలేదు వేద, ఒక్కసారి రివైండ్ చేసుకో నేను మాట్లాడింది అన్నాడు చైతన్య కూల్గా. రివైండ్ చేసుకుంది వేద. ఈ జ్యూస్ మొత్తం తాగేస్తే ఇవాళ నేను తొందరగా నిన్ను ఇంటికి పంపిస్తాను అన్నాడు. కానీ బెట్ కాస్తావా అని అడగలేదు. అప్పుడు వెలిగింది బల్బు వేదాకి. ఏంటి సైలెంట్గా ఉన్నావు, ఇంకా అర్థం కాలేదా? నేను నీతో బెట్ కాస్తావా అని అడగలేదు, సో క్యాన్సిల్ చేసే రైట్ నాకుంది అంటూ కళ్ళెగిరేశాడు చైతన్య. ఇక ఏమీ మాట్లాడలేక వేద సైలెంట్గా చైతన్యని చూస్తుంది. ఏంటి ఇంకా కోపంగా ఉందా? సారీ సారీ వేద, నిన్నటి నుంచి నువ్వు సరిగ్గా తినలేదు కదా, జ్యూస్ తాగమంటే తాగవు, అందుకే బెట్ పేరుతో కన్ఫ్యూజ్ చేసి తాగించాను, సారీ అన్నాడు సీరియస్ సిన్సియర్గా చైతన్య. నవ్వేసింది వేద. నవ్వుతూ నేను నిన్నటి నుంచి సరిగ్గా తినలేదని మీకు ఎలా తెలుసు అని అడిగింది ఆశ్చర్యంగా వేద.
నా వేద గురించి నాకు తెలీదా అని మనసులో అనుకొని, ఆ టాపిక్ వదిలేయ్, నిన్న ఫోన్లో నువ్వు కానీ అని ఆగిపోయావు, అది ఫిల్ చెయ్యవా అని అడిగాడు. అర్థం కాలేదు వేదకి. దేని గురించి మీరు అడుగుతున్నది అని అడిగింది కన్ఫ్యూజ్గా. అదే నిన్న ఫోన్లో నేను మీరు మ్యారీడా అని అడిగానా, అప్పుడు నువ్వు కాదు అని కానీ అని ఆగిపోయావు. ఆ కానీని ఫుల్ ఫిల్ చేయాలి ఇప్పుడు నువ్వు అన్నాడు చైతన్య. సైలెంట్గా చైతన్య వంకే చూస్తూ ఈసారి మాత్రం నేను మీకు దొరకను అని మనసులో అనుకుంది వేద. తను అలాగే సైలెంట్గా ఉండడంతో ఇద్దరి కళ్ళు కళ్ళు కలుసుకున్నాయి. చైతన్యని హ్యాపీగా చూస్తూ నవ్వుతూ, ఏంటి చూస్తున్నావు చెప్పు, ఆ కానీ ఎవరు, అతని పేరేంటి చెప్పు ఫాస్ట్గా మళ్ళీ అడిగాడు చైతన్య. ముందు మీరు అంతకు మించికి మీనింగ్ చెప్పండి, అప్పుడు నేను ఈ కానీని ఫిల్ చేస్తాను అంది బెట్టుగా వేద. రాక్షసి అనుకున్నాడు మనసులో. నా అంతకు మించిని నువ్వే అర్థం చేసుకోవాలి, అంతేకాని నేను అడిగిన దానికి దీనికి ఫిట్టింగ్ పెడతావా అన్న అని అడిగాడు చైతన్య. వేద సైలెంట్గా నవ్వుకుంటూ విండో నుంచి బయటికి చూస్తూ కూర్చుంది, నేను చెప్పను అన్నట్టుగా. సరే చూస్తూ ఉండు, నేను నీ నోటితోనే ఆ కానీని ఫుల్ ఫిల్ చేపిస్తా అన్నాడు పంతంగా చైతన్య. సైలెంట్గా ఉన్న వేద మనసులో అనుకుంది, ఇంకేం చేస్తాడో, ఏదో ఒక నా వీక్నెస్ పట్టుకుని ఏడిపిస్తాడు అనుకుని నవ్వుకుంది. ఆ రోజు బద్రీనాథ్ గారిని మాధవి పిలిపించింది. వాళ్ళ ఇంటికి వెళ్ళిన ఆయన వెళ్ళి హాల్లో వెయిటింగ్ చేస్తూ కూర్చున్నాడు. అంతలో మాధవి రాగానే లేచి నించొని బాగున్నారా అమ్మా అని అడిగాడు బద్రీనాథ్. బాగున్నానన్నయ్య, మీరు ఎలా ఉన్నారు? సుధా, నివేద అందరూ బాగున్నారా అంటూ ప్రశ్నల వర్షం కురిపించింది మాధవి. అన్నయ్య అని మాధవి అనగానే బద్రీనాథ్కి సంతోషం వేసి కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. బాగున్నానమ్మా అన్నాడు ఆనందంగా. కూర్చోండి అన్నయ్య అంటూ తను కూడా కూర్చుంది ఎదురుగా. వచ్చి కలవమన్నారంట అమ్మా, ఏంటి విషయం అని అడిగాడు బద్రీనాథ్. అవునన్నయ్య, మొన్న ఇంటి ఫంక్షన్ ఇలా వచ్చి అలా వెళ్ళిపోయారు. పిల్లలేమో నాకు ఏమీ చెప్పకుండా ఇంటి ఫంక్షన్ పెట్టుకున్నారు. నాకు ఇక్కడ ఏమీ తోయలేదు ఆ రోజు. వచ్చిన వాళ్ళందరికీ రిటర్న్ గిఫ్ట్స్ ఇచ్చినా కానీ దగ్గరి వాళ్లకు బట్టలు పెట్టాలన్న విషయం పిల్లలకు తెలియదు. అందుకే అన్నయ్య మీకు సుధకు బట్టలు తీసుకున్నాను, ఇవి మీకు ఇచ్చి పంపిద్దామని రమ్మన్నాను. నివేదకు మాత్రం షాపింగ్కి తీసుకెళ్లి ఇప్పిస్తాను. ఈ కాలం పిల్లలు కదా, మన సెలెక్షన్ నచ్చుతారా ఏంటి అంది నవ్వుతూ మాధవి.
పెట్టే దాంట్లో ఏం లేదమ్మా, మాట్లాడే మాటలో ఉంటుంది. అయినా నువ్వు ఇందాక దగ్గరి వాళ్ళు అన్నావు చూడు, ఇంటికి రాగానే అన్ అన్నయ్య అన్నావు చూడు, ఆ ఒక్కటి చాలు, ఇంకేం అవసరం లేదు మాకు. నేను నా కూతురు ఈ ఊరికి వచ్చినప్పుడు ఇక్కడ మాకు ఎవరూ లేరు. కానీ ఇప్పుడు చూడండి అంటూ ఆగిపోయాడు బద్రీనాథ్. అన్నయ్య, అదంతా నేను మీ దగ్గరే నేర్చుకున్నాను. మీరు తినే భోజనంలో పది మందికి పెట్టడం, ఏ బంధము లేని వాళ్ళని ఒక చోట చేర్చి వాళ్లకు నేనున్నాను అని ధైర్యం ఇచ్చారు. మా డబ్బున్న వాళ్ళు కూడా చెయ్యరా పని. అన్నయ్య, నేను మిమ్మల్ని అన్నయ్య పిలవడం గురించి అయితే చిన్నప్పటి నుంచి నాకు ఒక అన్నయ్య ఉంటే బాగుండేది అనుకునేదాన్ని. హోంలో మిమ్మల్ని కలిశాక మీరే నాకు అన్నయ్య అని అనుకున్నాను అంది మాధవి సంతోషంగా. దాంతో సంతోషం తల్లి, నీ మాటలతో నా కడుపు నిండిపోయింది అంటూ రెండు చేతులతో దండం పెట్టాడు బద్రీనాథ్. అదిగో మళ్ళీ, మీకంటే చిన్నదాన్ని, మీరు నన్ను నా పిల్లల్ని దీవించాలి, కానీ దండం పెడతారా అంటూ తను తెచ్చిన బట్టలు బద్రీనాథ్ చేతికిచ్చింది. అవి తీసుకొని బద్రీనాథ్ ఇలా అన్నారు. నువ్వు బాధపడతావని తీసుకుంటున్న చెల్లెమ్మ, ఇకపైన తీసుకోను. ఎందుకంటే చిన్నవాళ్ళ దగ్గర పెద్దవాళ్ళు తీసుకోకూడదు. కానీ నాకున్న దాంట్లో నా చెల్లెలికి పెడితే ఈ అన్నయ్యకు రెట్టింపు కలుగుతుంది, అది ఒక నమ్మకం అన్నాడు బద్రీనాథ్. సరే అన్నయ్య, మీరు ఏమిచ్చినా నేను తప్పకుండా తీసుకుంటాను అంది నవ్వుతూ మాధవి. అలా నవ్వుకుంటూ నివేద గురించి అడిగింది మాధవి. తను ఇప్పుడు జాబు చేస్తుందమ్మా, అది కూడా మీ కంపెనీలోనే అన్నాడు బద్రీనాథ్. ఆశ్చర్యపోయింది మాధవి. అవునా, మా కంపెనీలోనా? నాకు తెలియలేదు. ఎప్పుడు ఎప్పటి నుంచి అన్నయ్య అని అడిగింది. వారం రోజులవుతుంది జాయిన్ అయ్యి, శశిధర్ బాబు పెట్టించాడు చెల్లమ్మ. జాబు వేరే చోట్ల అయితే మాకు కూడా బెంగగా ఉండేది, కానీ మీ దగ్గర అనేసరికి నాకు కొంచెం ధైర్యంగా ఉంది అన్నాడు బద్రీనాథ్. చాలా సంతోషం అన్నయ్య, వేద ఉత్త అమాయకురాలు, మొత్తానికి తను జాబ్ చేస్తుంది అని నవ్వుతుంది మాధవి. ఈ వారంలో మా ఫ్రెండు కాశీయాత్ర ఇంకా భాగీరథ అలకానంద అటువైపు పుణ్యక్షేత్రాలకు వెళ్దాం అంటున్నాడు. నేను ఎలాగో వెళ్తాను, కానీ ఈసారి సుధాన్ని తీసుకెళ్దాం అనుకుంటున్నాను. పాపం ఇప్పటి వరకు ఏ యాత్రకు వెళ్ళలేదు తను. ఇంతకు ముందంటే వేద ఇంట్లోనే ఉండేది. తన గురించి ఆలోచించి చాలాసార్లు పోస్ట్ పోల్ చేసుకుంది. కానీ ఇప్పుడు జాబ్ చేస్తుంది కదా, పది పదిహేను రోజులు హోంలోనే ఉంటుంది నిర్మలమ్మ దగ్గర. మీరు అప్పుడప్పుడు కనుక్కుంటూ ఉండండి అంటాడు బద్రీనాథ్. అయ్యో అన్నయ్య, ఇంతలా చెప్పాలా? మీరు వెళ్లే ముందు నాకు ఒక మాట చెప్పండి. ఇంతకీ నివేదకి తెలుసా మీరు వెళ్తున్నట్టు అని అడిగింది మాధవి. లేదమ్మా, ఇంకో వారం టైం ఉంది, వేదకు ఇంకా చెప్పలేదు.
అదే ఎలా చెప్పాలా అని ఆలోచిస్తున్నా. అసలు మమ్మల్ని విడిచి ఉండదు, గోల గోల చేస్తుంది. ఎలా బుజ్జగించాలో ఏంటో అంటాడు బద్రీనాథ్. మాధవి నవ్వి, మీరు కంగారు పడకండి. ఒకవేళ తనకి హోంలో ఇబ్బందిగా ఉంటే నా దగ్గరికి తెచ్చుకుంటాను, సరేనా? మీరు నిశ్చింతగా వెళ్ళిరండి అని నేను ఒక మాట అడుగుతాను, తప్పుగా అనుకోరు కదా అన్నయ్య అని అడిగింది మాధవి. చెప్పమ్మా, నా చెల్లెలు అడుగుతుంది, అందులో అనుకోవడానికి ఏముంది, దేని గురించి అని అడిగాడు బద్రీనాథ్. అన్నయ్య, సుధ గురించి. తన జీవితం ఇలా అయిపోయింది. మీరు మరొక పెళ్లి ఎందుకు చేయలేదు? తన గురించి తెలిసినప్పటి నుంచి నాకు చాలా బాధగా ఉంది అంది మాధవి. నేను చాలా చెప్పి చూశానమ్మా, కానీ వినలేదు. ఒకసారి జీవితంలో పెళ్ళి అయితే ప్రతిసారి అలా కాదు అని. కానీ దాని మనసు విరిగిపోయింది. చాలా బాధ పెట్టాడు ఆ దుష్టుడు. పెళ్లి మాట మాట్లాడితే ఇంట్లోంచి వెళ్ళిపోతాను అని బెదిరించేది. ఎంతైనా తన తల్లి ఉంటే ఇలా జరిగేది కాదేమో అనిపిస్తుంది అన్నాడు చాలా బాధగా బద్రీనాథ్. బాధపడకండి అన్నయ్య, అంత మంచి జరుగుతుంది. మిమ్మల్ని నేను అనవసరంగా బాధ పెట్టినట్టున్నాను అంది మాధవి. అదేం లేదమ్మా, మర్చిపోతే కదా గుర్తుకు చేసుకోవడానికి. తనని చూసినప్పుడల్లా నాకు బాధగా ఉంటుంది. సరే, ఇక నేను వెళ్ళి వస్తాను, లేట్ అవుతుంది అంటూ లేచాడు బద్రీనాథ్. సరే అన్నయ్య, అప్పుడప్పుడు వస్తూ ఉండండి. ఇది నీ చెల్లెలి ఇల్లే, మర్చిపోవద్దు అంటుంది మాధవి. తప్పకుండా వస్తానమ్మా అంటూ బయలుదేరాడు బద్రీనాథ్ సంతోషంగా. ఇదండి ఇవాళటి ఎపిసోడ్. ఈ ఎపిసోడ్ మీకు నచ్చినట్టు అయితే నాకు కామెంట్లో చెప్పండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మరొక మంచి ఎపిసోడ్తో మీ ముందు ఉంటాను. మైత్రి.